హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari K N C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే నల్లకారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ చలికాలంలో ఇలాంటి కారపొడి చేసుకుని అన్నంలో తింటే కనుక చాలా బాగుంటుంది. జలుబు దగ్గు ఉన్నప్పుడు ఈ ఈ పొడి చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ పొడి చేసుకోవడానికి ముందుగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, టీ స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూను మినపప్పు, అలాగే కొద్దిగా చింతపండు, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న ఎండుమిరపకాయలను అయితే వేయించుకోవాలి. అయితే దీనికి కొలత ఏమీ లేదు, మనము ఎన్నైనా తీసుకోవచ్చు. మనం ఎంత పొడి చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి మిరపకాయలు, మిరపకాయలను బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. చూడండి, వీటిని ఈ విధంగా బాగా వేగనివ్వాలి. కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇవి ఒక ప్లేట్లోకి వేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి వేసుకోవడం వలన కారపొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఫాస్ట్గా ఈ కారపొడిని మనం చేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదు మనకి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మంచి టేస్టీ కారపొడి అయితే తయారైపోతుంది అనమాట. చూడండి, ఇవైతే వేగిపోయాయి కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి తీసుకున్న చింతపండు రెబ్బల్ని వేసుకుని కొంచెం ఫ్రై చేయాలి. చింతపండు మరీ ఎక్కువగా తీసుకునే అవసరం లేదు, జస్ట్ ఒక్క రెండు రెబ్బలు అలా తీసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఆ వేడికలా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు, అలాగే ధనియాలు, పప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసేసుకోవాలి. తొక్క ఏం తీయనవసరం లేదు, ఆ విధంగానే వేసుకోవచ్చు. ఇది రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో రోల్ రోల్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అయితే బాగా మెత్తగా పొడిగా చేసేయకుండా కాస్త బరకగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టేసేయాలి. ఇంకా జస్ట్ బరకగా చూడండి, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకుంటే రైస్లోకి టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, simple and tasty కారపొడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాదు, ఇడ్లీ, దోశ ఇలా అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు సింపుల్గా టేస్టీగా ఈ కారపొడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా బాగుంటుంది. సో మరి ఈ కారపొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.